Egg దోసకి కారం ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. ఇది కారం దోశకి బాగుంటుంది, egg దోశకి బాగుంటుంది. ఇంకైతే నేను త్రీ టమాటాస్ తీసుకున్నా, అవైతే నాకు నాలుగు దోశలకు వస్తాయన్నమాట. ఇంకా దాన్ని బట్టి మీరైతే ప్రిపేర్ చేసుకోండి, వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఇంకైతే నేను కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇదైతే స్పైసీనెస్ తక్కువ కాబట్టి తీసుకున్నా, స్పైసీనెస్ ఎక్కువగా ఉంటే చూసుకొని తీసుకోండి. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి తెల్లగడ్డ అనమాట. మనం కొంచెం ఎక్కువే తెల్లగడ్డలు తీసుకుంటున్నాము, స్మెల్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా అందులోకి కొంచెం గల్లుప్పు అయితే వేసుకుంటున్నాను, ఇంతేనమాట, ఇంకేం లేదు, ఇంకేం కూడా వేయాల్సిన పని లేదు. మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి, ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి. కారం అయితే రెడీ అయిపోయింది. నేనైతే దోశ మీద కారం వేసి ఎగ్ కూడా వేసేసినాను. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. కారం ఎలా చేస్తారని అడిగారు, అందుకని మీతో వీడియో ఇలా షేర్ చేసుకున్నాను. ఈ కారం egg దోశలోకి నేనైతే స్పైసీగా ఎగ్ పీనట్ చట్నీ అయితే చేసేసుకున్నాను. శనగపప్పులే వేసి పచ్చిమిరపకాయల నూనెలో వేపుకుని అయితే చేసినాను. చాలా బాగుంటుంది ఈ రెండు కాంబినేషన్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.